బాల్యంలో మిత్రుడైన తర్వాతి దశలో గురువయ్యాడు జ్యేష్ఠ. కౌమార దశలోనే ప్రౌఢత్వం గడించి ఇంజనీరింగ్లో ప్రసిద్ధుడై ఆచార్యుడై, మరోపక్క మార్క్సిజంలో రావిశాస్త్రి గారితో విహరించి సాధించి ఆ భావజాలాన్ని ఉపసంహరించి క్రమంగా వర్జించి ఎన్ని చేసినా హాస్యప్రియత్వాన్ని మనసారా ధరించిన మిత్రుడు జ్యేష్ఠ. యూనివర్సిటీ చదువుల్లోని నిష్ఫలత, విద్యా విధానంలోని అవకతవకలు, స్టూడెంట్ అన్రెస్ట్లోని ఇన్సిన్సియారిటీ, డాక్టరేట్ థీసిస్లోని బోర్డం, అధునాతన జీవితంలోని మధ్యతరగతి హిపోక్రసీ, నిస్సహాయతని కంటెంట్మెంట్ ముసుగులో స్వీకరించేసి ప్రతిఘటనా ప్రతికూలుగా ఇవి జనరల్గా జ్యేష్ఠ కథావస్తువులు. కమ్యూనిజమే కాక ఏ నిజమూ కూడా ఒంటికి పడదని శుతిమెత్తనైన హేళనా ధోరణిలో చెప్పటం జ్యేష్ఠ పద్ధతి. భరాగో. ఫ్రెంచి బ్రాందీ లాంటి మీ ఉత్తరాలు టానిక్గా పనిచేశాయి బాపు. తొలి విడత కథల్లో అయితే జ్యేష్ఠ రచనలు నవ్వుల గనులు, మలి విడత కథల్లో అవి గురి చూసి ఎక్కుపెట్టిన తుపాకీలు. కానీ దీని మూలంగా తెలుగుదేశంలో హాస్య రచయితల్లో పెద్దపీట వేసుకోవాల్సిన ఓ సంస్కార రచయిత మతతత్వానికి నీతిబోధకి లోబడిపోయి కళారహస్యాలను చులకన చేసేశాడు. ఆ నీతిబోధ వివరణము విమర్శనము మానేసి తొలినాటి జ్యేష్ఠ మళ్ళీ ఎప్పుడు సాక్షాత్కరిస్తాడా అని తెలుగు పాఠకులు ఎదురు చూస్తున్నారు. కొండముది శ్రీరామచంద్రమూర్తి. వీరందరూ వెన్నెలే తామైన చందమామలు, చెరగని ముగ్గులు, తరగని జ్ఞాపకాలు, మధురమైన జీవన గీతాలు. నిండు చందమామ లాంటి ముఖం, పండు వెన్నెల వంటి నవ్వు, దాని పేరే ఎంవిఎల్. అల్లో బల్లో ఎంవిఎల్లో చందమామ అని పలకరించేవాళ్ళం. అప్పట్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో పాట ప్రసిద్ధం. 35-40 ఏళ్లనాడే నా కథక చరిత్రను రాసి నవోదయ రామ్మోహన్ రావు గారిని మెప్పించి ఒప్పించి అప్పు వేయించి నాకు కానుకగా ఇచ్చి సత్కరించిన సాహిత్య పోషకుడు, ఆత్మబంధువు. ఎక్కడ సాహితీ పరిమళం గుబాళించినా అక్కడ ఎంవిఎల్ ఆస్వాదిస్తూ ఉంటాడు. కవి కాగలిగినా ఒప్పుకొని చెప్పుకొని రసహృదయుడు. నూజివీడులో ధర్మ అప్పారావు గారి కాలేజీలో వృత్తిరీత్యా అధ్యాపకుడు. కాలేజీ విద్యార్థులు అంటే ప్రాణం. మా ద్వారా 2-3 సినిమాలు వచ్చినా ఖాతరు చేయలేదు. నా ఫస్ట్ లవ్ నా కాలేజీయే అనేవాడు. అయినా సాహిత్యం అతని భోజనం, సాహిత్యం అతని ఊపిరి, సాహిత్యం అతని ప్రాణం. ఎక్కడ కవిత చిరునవ్వితే అక్కడ ఎంవిఎల్ వేగుచుక్కలుగా కురుస్తాడు. ఆ కవితను అది 2 పంక్తులున్న కప్లెట్ చాలు.
మినీ కవితలు జెండా ఎగరేయటానికి చాలా ముందే ఎంవీఎల్ వాటిని నెత్తిన పెట్టుకుని ఊరేగించేవాడు, ఆనందించేవాడు, ఆనందం పంచేవాడు, కురిపించేవాడు, ఆ వానలో తడిసేవాడు, తడిపేవాడు. ఆంధ్రజ్యోతి వారపత్రికలో యువజ్యోతికి అతను రాసిన వారం వారాలు వారెవ్వా అనిపించుకున్నాయి. పున్నమ చంద్రుడిలా మా జీవితంలోకి వచ్చిన చందమామ పున్నమి నడుస్తుండగానే మీట నొక్కి లైటు ఆర్పినట్టు కన్ను మూసేశాడు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం, రెప్పపాటే జీవితం. Alisetti Prabhakar, MVL discovery. Mutyala Muggu cameraman Ishan ఆర్యలాగే జీవితంలో తాగుడు మూతలు, అది తన ప్రయోగమే, ఆడబోయారు. క్రమంగా పున్నమి చంద్రుడు సగమై చిక్కి విజయచంద్రుడై పాడ్యమి నాటి చంద్రరేఖ అయి అమావాస్య నాటి సినీవాళిలా అదృశ్యమైపోయాడు. నవ్వు ఆరిపోయింది, చీకటి వెలిగింది. పున్నమి నాడే అమావాస్య దాపురించింది. ముత్యాల ముగ్గు తీయించిన ఆ చందమామ కనుమరుగైన ఆ వెన్నెల మసకబారలేదు, దానికి గ్రహణం లేదు. జ్యోతి కొమ్మచ్చి ఆటలకొచ్చిన రామదండుకి సుగ్రీవుడు నండూరి రామ్మోహన్ రావు గారు. మిగతా ఉద్దండుల్లో ఆరుద్ర, రావికొండలరావు, విఏకే రంగారావు, ఫోటో కవి భూషణ్, బాపు రమణ, చీఫ్ రాఘవయ్య గారు. గంభీరమైన సంపాదకీయాలు, లావుపాటి వేదాంత పుస్తకాలు రాసే రామ్మోహన్ రావు గారు ఈ కోతిమొగతో కలవడమా అనుకోకండి. కోతిమొగతో రాముడే జతగట్టాడు. రామ్మోహన్ రావు గారి కలం పేర్లలో సవ్యసాచి కూడా ఒకటి. నమ్ర వినయశీలి మరొకటి. ఆకాశం నా కోసం, గాలి నీరు నా కోసం, కీట్సు షెల్లీ నా కోసం, కృష్ణశాస్త్రి నా కోసం అంటూ పరవశంతో పాడిన 16 ఏళ్ల స్వాప్నికుడు. ఆయన రాజకీయాలు రాశారు, వేదాంతం, సైన్సులతో పాటు కవితలు, జోక్స్ కూడా రాశారు. ఎవరా కరటక దమనకులు, ఏమా కథ అన్న పల్లవితో పంచతంత్ర కథలు లయబద్ధంగా రాశారు. నాకు ఇష్టమైనది తరచూ తోట తిరిగే సరదా కప్లెట్, నక్క మాటలను వినని గాడిదకు డొక్క బద్దలైపోలేదా? అక్షర తూణీరంలో శ్రీశ్రీ మీద కూడా వాడి బాణాలు సంధించిన అక్షర తూణీరంలో శ్రీశ్రీ మీద కూడా వాడి బాణాలు సంధించిన వీరాధి వీరుడు. పగలంతా ఆంధ్రజ్యోతి, సాయంత్రాలు జ్యోతిలో కోతీను. ఆయనలాగే మేమందరం గౌరవించే ఆప్త వానరుడు ఆరుద్ర గారు. ఆరుద్ర గురించి ఎంత చెప్పినా తక్కువే, చెప్పగలిగిందల్లా మా మక్కువే. అది ఆరుద్ర శభాష్ అనేవాడు లిమరిక్ వేది ఆర్గన్ నాష్.
Here here అనేవాడు డియర్ లియర్. అమెరికన్ టెలుగుస్ మీద ఆరుద్ర ఇంటింటి పద్యాలు వింటే, చదివి ఉంటే అయితే కానీ golden treasury of Ogden nursery అంతా గాలించినా, లియర్ గారి లిటరరీ విజర్డరీ ఎంత శోధించినా దొరికేది లిమరిక్కుల పదసంపద పోయట్రిక్కులే. మరి ఆరుద్ర మాటో ఆయన తన అక్షర తూర్యం నుంచి మనసున్న మనుషులందరిలోకి అక్షర లక్షల అక్షరాస్త్రాలు ప్రయోగించి కవితలు, కథలు, గాథలు, బోధలు, గేయాలు, గాయాలు, నవలలు, నృత్య నాట్య నాటకాలు, సినీ నాటకాలు, ఆటలు, పేకాటలు, నురికట్లు, గుడికట్లు, వాక్చతురంగ స్థల క్రీడలు పుంఖానుపుంఖాలుగా గుంపించి జయించి మించారు. హౌరా అక్షర శరీర పరిశోధక పరమేశ్వర క్షరమైన దేహాన్ని అక్షర శరీరంగా అనువదించి సాహిత్యాకాశంలో ధృవతారగా రంజిల్లే ఆరుద్ర శహబ్బాష్ అన్నట్టు గమ్మత్తు. ఈ జ్యోతిముఠాలో ఐదుగురు రా సెరు వాళ్లే. రాఘవయ్య సంపాదకుడు, రామ్మోహన్ రావు, రమణ, రావికొండలరావు, రంగారావు. రావికొండలరావు 50-60 ఏళ్ల నుంచి స్నేహితుడు. ఇద్దరు బాల రచయితలుగానే బయలుదేరాము. పత్రిక, సినీ రంగాల్లో ప్రయాణం చేశాం. కొండలరావు నాటక రంగంలో కూడా ప్రసిద్ధుడైనందువల్ల ఓ మెట్టు పైనే. బ్యాచిలర్స్ డెన్ బాలకృష్ణ రోడ్లో, మద్రాస్ మైలాపూర్. ఆయన అద్దె కట్టే గెస్టు, నేను అద్దె కట్టలేని గెస్టు. అది అజంతా గది. కొండలరావు నాటకాల్లోంచి పత్రికా రచయితగా సినిమా రంగం రూట్లో కూడా వెళ్ళాడు. వృద్ధికొచ్చి రాణించాడు. ఆ రోజుల్లోనే కొండలరావు తెలుగు మాస్టర్ మాట కచేరీ సినిమా రంగంలో చాలా పాపులర్ అయింది. నటీనటులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కూడా అడిగి అడిగి ఒకటికి 10 సార్లు చెప్పించుకుని ఆనందించేవారు. అడుగుతున్న కొద్దీ చెదరేగిపోయేవాడు కొండలరావు. అడిగిన కొద్దీ ఎదురుగా ఉన్నవాళ్ళు లేనివాళ్ళు కూడా అతనికి ఒకటే. వాళ్ళని సెటైర్లతో, జోకులతో తూర్పారబట్టేవాడు, చెరిగేసేవాడు. గొప్ప కళాకారుడి గొప్పతనం అదే. తిట్టించుకున్న వాళ్ళు కూడా కోప్పడకుండా ఎంజాయ్ చేసి హాయిగా నవ్వుకోవడం. బిఎన్ రెడ్డి, గుమ్మడి, అక్కినేని, ఆరుద్ర లాంటి వారంతా కొండలరావు లిస్టులో వెలిగారు. కొండలరావు కొన్ని అద్భుతం అంటే అక్షరాల అద్భుతాన్ని చూపెట్టే కొన్ని కథలు రాశారు. దిదృక్ష, జిగీష, చికీర్ష నాటకాల్లో ప్రొఫెసర్ పరబ్రహ్మం, కుక్కపిల్ల దొరికింది ప్రసిద్ధాలు. మా సినిమాలలో మంచి వేషాలు నటించారు. దాగుడుమూతలు, ప్రాణమిత్రులు, పెళ్లి పుస్తకం, టీవీలో నవ్వితే నవ్వండి.
ఒకసారి నేను కొత్త చిత్రానికి రెడీ చేసుకున్న కథని పక్కన పెట్టి అంతకన్నా బాగున్న పెళ్లి పుస్తకం కథ కొండలరావు దగ్గర కొనుక్కొని సినిమా తీశాను. దానికి గాను ఆయనకి బంగారు నంది లభించింది. కొండలరావు ఆయన సతీమణి కాదు కాదు ఆయన ఇల్లాలు లేక అర్ధాంగి రాధాకుమారి మాకు చాలా దగ్గర ఫ్యామిలీ ఫ్రెండ్స్. సతీమణి అనే మాట మార్చి అర్ధాంగి అని వేయడం నా చేదస్తం. చాలా సభల్లో లేదా రచనల్లో ఎవరైనా సతీమణి అన్న మాట వాడితే నాకు నవ్వు వచ్చేస్తుంది. ఫలానా వారికి గల సతులలో ఈవిడ మణి వంటిది, సతీమణి, వసతీమణి అనే తుంటరి మాటలే మోగుతాయి. మణిలాంటి భార్య అనే అర్థం కాదు. దినమణి అంటే పగలకు మణి, నభోమణి అంటే ఆకాశానికి మణి అని షష్ఠీ సప్తమి విభక్తులు తత్పురుషులు ఉన్న నాకు ఈ అర్థమే స్ఫురిస్తుంది. మా ఫ్రెండ్ ఒకడు వాళ్ళ ఆవిడ కూడా వస్తుందని చెప్పడానికి తన తరహాలో మా లేడీస్ కూడా వస్తారు, ఇంకో పాస్ ఇవ్వు అన్నాడు. లేడీస్ అంటే ఎంతమందిరా, జనానా, సెటప్లు ఉన్నాయా అన్నాను. కొండలరావుతో కూడా ఒకసారి అలాంటి మోసు సరసం నెగోషియేట్ చేయవలసి వచ్చింది. అవును, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకుంటారు, కానీ ఇంకా కోలేదు, తగిన కారణాలు ఉండే ఉంటాయి, కానీ లోకులు కాకులు అలా అనుకోలేరు. కొండలరావు ఫ్రెండుగా నన్ను సతాయించేవాడు. మీ ఫ్రెండు అదే కొండలరావు గారి అదే తాలూకా వాళ్ళకి ఇంకా పెళ్ళి అయినట్టు లేనట్టుంది కదా అని సన్నాయి నొక్కులు వాయించేవారు. మేము కొండలరావుని హెచ్చరించాం. ఎలాగా అనుకున్నదే కాబట్టి వేరే ఇబ్బందులున్నా చవకగా తిరుపతి వెళ్ళి పెళ్లి చేసుకురండి, లేదా ఆరుద్రామలక్ష్మి గారుల వలె రిజిస్టర్ పెళ్ళి లేదా దండల మార్పిడి పెళ్ళి ఏదో ఒకటి చేయండి. లోకులని లోకువ కట్టవద్దు, నిందకన్నా అపనింద చెడ్డది, వృత్తికి కూడా హాని చేస్తుంది అని చెప్పాము. అప్పట్లో ఆరుద్ర గారే లోకరీతి లోకభీతి గురించి ఓ కథ కాని కథ చెప్పారు. వాళ్ళు ఆస్తికేతరులు, అందువల్ల చట్టరీత్యా పెళ్లిని రిజిస్టర్ చేసుకుని ఆంధ్రపత్రిక ఆఫీస్కి వచ్చి ఆ వార్త చెప్పి వెళ్ళిపోయారు. పేపర్లో వేస్తే లోకులు గ్రహిస్తారు కదా అని. కానీ మాంబళం పాండి బజార్లో లజ్జలో స్వతంత్ర ఆఫీసులో వాళ్ళకి రహస్యం తెలీదు. ఆవిడ గర్భం దాల్చింది. మామూలుగా ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉండేది. ఒకనాడు ఇంటికి వచ్చి చేతిలో పత్రికలు విసిరికొట్టింది చిరాగ్గా. వెధవలు, పాపిష్టి వెధవలు అని తిడుతోంది. ఆరుద్ర గారు కారణం అడగలేదు. కోపం తగ్గాక తనే చెప్తుందని. అబ్బాయి అందావిడ తీవ్రంగా, బజారుకెళ్ళి ఓ తాళిబొట్టు కొనుక్కురా అంది. ఎందుకు అని అడగకపోయినా ఆవిడే చెప్పేసింది. వెధవలు, పాపిష్టి కళ్ళు, నికృష్టపు బుద్ధులు, ప్రతిగాడిద మెడకేసి కూడా చూడా, నడుంకేసి చూడా, ఛీ అంది. రామలక్ష్మి గారు మెడలో తాళిబొట్టే కాదు, బొట్టు కూడా పెట్టుకునేది కాదు. అందువల్ల బజార్లో అంతా అలా చూశారు. అంతటి ధీమంతులు కూడా సంఘ శక్తులకు తలొగ్గాల్సి వచ్చింది. తన పెళ్లి గురించి కాకులు ఎలా కావమంటున్నాయో చెప్పిన కొండలరావు పట్టించుకోలేదు. మా కుర్రతనం పొగరు అజ్ఞానం కొద్దీ ఒక ప్రాక్టికల్ జోక్ చేశాము. ఓసారి మేము బెజవాడ వెళ్ళినప్పుడు ఆనాటి 5 స్టార్ హోటల్ వెల్కంలో దిగాము. రూమ్లోకి వెళ్ళగానే తెల్లగా ఉన్న బెడ్ మీద ఒక నల్లటి పొడుగ్గా ఉన్న తెల్ల వెంట్రుక కనబడింది. సుమారు 30 అంగుళాలు పొడుగుంది. మంచి హెయిర్ ఆయిల్ వాసన కూడా తెలిసింది. ఒక ఠావు తెల్ల కాగితానికి ఒక కొస అతికించాం. దాని మీద ఎడమ చేత్తో లేడీస్ హ్యాండ్ రైటింగ్లా ఒక ఉత్తరం రాశాం. శ్రీ రావు గారికి మీ ప్రియమైన చరణదాసి అనేక అనేక నమస్కారములు మొక్కి వాయినది. ఏమండి, ఇంక నా వల్ల కాదు, 8వ నెల వచ్చేసింది, అందరూ నా కేసు చూస్తున్నారు. మీరు నన్ను ఎన్ని ఒట్లు సత్యాలు వేసి ప్రమాణపూర్తిగా చెప్పారు, మరి మర్చిపోయారా? వెంటనే నన్ను తీసుకెళ్ళండి, లేకపోతే ఉరేసు చచ్చిపోతాను. ఏ సంగతి రాయండి, నా ఉసురు మంచిది కాదు. ఇక్కడ మన డ్రామా కంపెనీ ఫ్రెండ్స్లు చెప్పారు మీ అడ్రస్, లేకపోతే వచ్చేస్తాను. దారిలో ఏమైనా అయితే పాపం మీ కంఠానికి చుట్టుకుంటుంది. మీరు ఎవరో అమ్మాయితో తిరుగుతున్నారని ఎవరో చెప్పారు. ఎవరో నేను చెప్పను, అది గిట్టని వాళ్ళ మాట అనుకుంటున్నాను. మీరు నాకు ద్రోహం చెయ్యరు. కడుపులో ఉన్న మీ బిడ్డ మీద ఒట్టు, వెంటనే రండి, లేకపోతే డ్రామా కంపెనీలో సుబ్బారావుకి టెలిగ్రామ్ ఇవ్వండి, వచ్చేస్తాను ఓ గాజు అమ్మేసి. ఇట్లు మీ చరణదాసి తులసి వ్రాలు. ఈ ఉత్తరానికి మాకు రూమ్లో దొరికిన తల వెంట్రుకని జాగ్రత్తగా అతికించి ఓ కవర్ పెట్టి దానికి సెంటు కొంచెం రాసి పోస్టులో వేశాం. సశేషం మిగతా భాగం.